నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్రమంతా కూటమి ప్రభుత్వానికి వెన్నుపోటు దినం నామకరణం చేసి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెనమలూరు వైసీపీ ఇన్ఛార్జ్ దేవా భక్తుని చక్రవర్తి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు సూపర్ 6 అని ప్రజలను మోసం చేసి వెన్నుపోటు పొడిచి అధికారం చేపట్టిన నట కిరీటి నారా చంద్రబాబు నాయుడు అని, పిల్లనిచ్చిన సొంత మామకే వెన్నుపోటు పొడిచి అధికారం చేపట్టి ప్రజలను మోసం చేయడంలో పీజీ చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 అని చెప్పి ప్రజలను మాయ మాటలతో మభ్యపెట్టి ఇంటికి 3 గ్యాస్ బండలని చెప్పి ఈ రోజు వరకు కూడా ఉచిత గ్యాస్ బండలను సరఫరా చేసిన పరిస్థితులు లేవని, విద్యార్థులకు ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి చదువుకునే ప్రతి విద్యార్థిని ఆదుకుంటుందని బోటకపు మాటలు చెప్పి గద్దెనెక్కిన నారా చంద్రబాబు నాయుడు సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వెన్నుపోటు దినముగా నామకరణం చేసి నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను తక్షణమే అమలు చేయాలని కోరుతూ కంకిపాడు తహసీల్దార్కి వినతి పత్రం అందించడం జరిగింది.
వల్ల కాదని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండదు అని చెప్పి రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది. అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా భక్తులు కూడా తీసుకెళ్ళిపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇదే ప్రభుత్వం, ఇదే ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం.